ఫ్రెండ్స్, కొట్టుకున్న MLA లు పరిస్థితి దారుణం. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసుకుంటాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, బీజేపీ ఎమ్మెల్యే రాజేష్ చౌదరి అదేవిధంగా సౌరభ్ శ్రీవాస్తవ మధ్య ఈ ఘర్షణ చోటు చేసుకోగా వీడియో వైరల్ అవుతుంది. Vision two zero four seven పత్రంపై చర్చ జరుగుతుండగా తన పేరును స్పీకర్కు పంపించకపోవడంపై సౌరభ్పై ఫైర్ అయ్యారు రాజేష్ చౌదరి. అయితే ఈ క్రమంలో జరిగిన వాగ్వాదం కాస్త ఒకరిపై మరో మరొకరు దాడి చేసుకునే వరకు వెళ్ళింది. అయితే దీంతో తోటి MLA లు జోక్యం చేసుకుని పరిస్థితిని సద్దుమణిగించారు. ఇక ఈ వీడియోను షేర్ చేసిన సమాజ్వాదీ పార్టీ లీడర్ అఖిలేష్ యాదవ్ అదేవిధంగా బీజేపీ నేతలు సంస్కారం ఇది కాదు అంటూ విమర్శలు గుప్పించాడు. బ్యాడ్ బిహేవియర్, అబ్యూజివ్ లాంగ్వేజ్ వారు సక్సెస్ మీకు మెట్లు అంటూ అసెంబ్లీలో నాయకుల తీరును ఖండించాడు. అయితే దీనిపై స్పందించిన రాజేష్ చౌదరి ముందు నీ భార్య డింపుల్ యాదవ్పై ఓ మత గురువు చేసిన వ్యాఖ్యలను రియాక్ట్ వ్యాఖ్యలకు రియాక్ట్ అయితే బాగుంటుందని, కుటుంబ గౌరవాన్ని నిలబెట్టుకోవడం వదిలేసి ఇతరులపై పడడం ఏంటో అని రివర్స్ అటాక్ చేశాడు. చూసారు ఫ్రెండ్స్, మరి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.